Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, కొంచెం హెల్త్ బాగాలేని కారణంగా రెండు రోజుల నుంచి కూడా నేను మీకు సరైన ఏ విధమైన అప్డేట్ ఇవ్వలేకపోయాను. సో మా మేనగోడల చేత ఆ చిన్న వీడియో చిన్న వీడియో అనేది మీకు చేసి నాకున్న సమాచారం మేరకు అవి అప్డేట్ ఇవ్వడం జరిగింది. అది నిన్న. ఓకే, నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి విధానాన్ని మాట్లాడిన విధానాన్ని నేను మీకు ఈ వీడియోలో మీకు పూర్తిగా కనబడుతుంది. ఆయన ముఖ్యమంత్రి గారు మెగా DSC ఈ ఆగస్టు ఈ చివరికి ఆగస్టు నాటికి మేము పూర్తి చేస్తాము అని చెప్తున్నారు. మరి అది ఎలా పూర్తి చేస్తారు? ఓకే, నేను మీరు వీడియో వినండి, ఆయన మాటలు పెడుతున్నాను. ఆ తర్వాత సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మీలో ఎవరికైతే డాట్స్ వచ్చాయో, సో ఇక్కడ సిహెచ్ వినతి అనుకుంటా ఆ సిస్టర్ గారు చెప్తున్నారు, నాకు నలభై ఎనిమిది డాట్లు వచ్చినాయి ఎస్ఏ తెలుగు తెలుగు పండిట్టు ముప్పయో తారీఖున రాశాను. అసలు నేను పెట్టిన ఆన్సర్ ఒకటి, కానీ ఇక్కడ రెస్పాన్స్ షీట్లో చూపించే ఆన్సర్ ఇంకొకటి. దీనివలన దాదాపుగా నలభై ఎనిమిది నలభై ఎనిమిది అంటే ఇరవై నాలుగు మార్కులు నేను నష్టపోతాను. ఈరోజు ఒక అర మార్కు చాలు, పావు మార్కు చాలు, పాయింట్లలో చాలు వాళ్ళ యొక్క ర్యాంకు తల క్రిందులు అవడానికి. గుండె మీద చేసుకుని మిత్రులు అందరూ ఒకటి ఆలోచన చెయ్యండి దయచేసి. ఒకవేళ మీకు నచ్చట్లేదు అనుకోండి, ఓకే, నేను దాని గురించి పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు, ఓకేనా. మీకు ఇష్టం లేకపోతే చూడడం మానేయండి, మంచిదే కదా. నేను దాని గురించి అసలు అభ్యంతరం లేదు. ఎందుకనంటే ప్రైమరీ కీ ఇచ్చిన తర్వాత చెప్పాను, అయ్యా ఫైనల్ కీలో కూడా మార్కులు భారీగా వస్తాయి అని చెప్తే చాలామంది అలాగే అంటారులే అనుకున్నారు. ఇప్పుడు ఫైనల్ కీలో మార్కులు వచ్చినాయి, ఫైనల్ కీ తర్వాత ఇప్పుడు అభ్యంతరాలు రేస్ చేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా మంత్రి గారు కూడా ఏం చెప్పాలో చొరవ తీసుకుని, ఓకే వీళ్ళు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు కాబట్టి ఎవరికైతే డాట్స్ వచ్చాయో, DSC పరీక్షలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటికి ఆ సమస్యలన్నిటికి కూడా పరిష్కారాన్ని చూపి వీళ్ళకి న్యాయం చేసేటట్లుగా మేము ముందుకు వెళ్తాం. ఇప్పుడు డాట్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? రెండు జంబుల్ జంబ్లింగ్ అయినాయి కదా ఆన్సర్స్ అవి ఇవి అటు ఇటు అయినాయి, మరి దాని పరిస్థితి ఏంటి? అలాగే ఇటు నార్మలైజేషన్ పరిస్థితి ఏంటి? ఎంతమంది అభ్యర్థులు వస్తున్నారు, ఏంటి వాళ్ళ కథ? ఇవన్నీ చెప్పకుండా మీరు ఒకవేళ ముందుకు వెళ్ళిపోయారనుకో, సో ప్రభుత్వం ఇంతవరకు కూడా అభ్యర్థులు ఎవరు కూడా ప్రభుత్వం ఇంత స్ట్రాంగ్గా ఎందుకు చెప్తుంది అని అంటే నేను ఆలోచించింది చెప్తున్నానండి.
ప్రభుత్వము ఎందుకు ఇంతలా చెప్తుందంటే ఎవరో కూడా రిజల్ట్ ఆపమని స్టే ఇవ్వలా, స్టే కోసం అడగట్లా. సో స్టే కోసం అడగట్లేదు కాబట్టి ఏమో సోమ మంగళ బుధవారాల్లో ఎవరైనా స్టే కోసం వెయ్యొచ్చేమో, చెప్పలేం కదా అది. అందుకని స్టే అడగలేదు కదా, సమస్యల గురించి అడుగుతున్నారు, ఆ సమస్యల పరిష్కారం చెప్పాలి ఇది. సో సమస్యలు ఇప్పుడు వినతి నా తర్వాత ఆ సిస్టర్ గారు మాట్లాడతారు చూడండి, ఆవిడ ఎంత స్పష్టంగా చెప్తున్నారంటే నా డాట్స్ పరిస్థితి. సో ఈ ఈ వీడియోలో మీకు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పిన ప్రతి విషయం మీరు అర్థం చేసుకోండి. అంతేగాని మళ్ళీ నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్ ఆలోచన విధానం ఏమండి. అలాగే నాకు ఫోన్ చేస్తున్నటువంటి వాళ్ళు నా పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకుంటారు. కొంచెం ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, వాయిస్ రావట్లేదండి. సో బాగా ఫీవర్ ఉంది, బాగా ఫీవరు, సో కాఫ్ ఎక్కువ ఉంది, అందుకని నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. దయచేసి నేను దయించి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటారు కదా అని ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టండి. అలాగే మనం ఒక మన బ్యాచ్ అండి, RATNAM COMPETITIVE బ్యాచ్ అనేది జనరల్ స్టడీస్ కానీ అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకి చక్కగా బ్యాచ్ చేశారు. అంటే సర్కారు కొలువు సాధించాలి అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు, సర్కారు కొలువు సాధించాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి నేను చక్కగా ఒక బ్యాచ్ స్టార్ట్ చేశాను. అది TET, D S C long term batch, అంటే గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు. మీకు స్క్రోలింగ్ అవుతుంది నంబర్, సార్ నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే అద్భుతంగా జాబ్ మాత్రం వంద శాతం వంద శాతం వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. Okay, నేను దాంట్లో మాత్రం డౌట్ లేదు, చెప్తున్నా కదా, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది రత్నం సార్ దగ్గర. అది గుర్తుపెట్టుకోండి, మీ ఇష్టమేనండి.
కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా మెగా DSC ఇప్పుడే చెప్పారు, ఈ నెలాఖరికి పదహారు వేల ఐదు వందల మంది కొత్తగా టీచర్లు నియమించి మీ స్కూల్స్ పంపించే బాధ్యత నాది. ఇంకొక పక్క ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పటికే ఆలోచించాం.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి నా విన్నపం. అయ్యా, నేను చింతపల్లి సునీత. రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ముప్పై ఆరున జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఎగ్జామ్ ప్రజ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ సూరంపాలెంలో రాయడం జరిగింది. నా hall ticket number M D S C zero two eight four three seven three seven three. ఈ ఎగ్జామ్లో అన్ని ప్రశ్నలకు నేను ఆన్సర్ చేయడం జరిగింది. అయితే రెస్పాన్స్ షీట్లో చూసుకుంటే నలభై ఎనిమిది ప్రశ్నలకు సంబంధించి ఆన్సర్స్ తప్పుగా చూపించబడ్డాయి. చూజన్ ఆప్షన్స్లో నేను నాలుగు పెడితే అందులో రెండు గాను, రెండు పెడితే మూడు గాను, ఈ విధంగా ఆప్షన్స్ నాకు తారుమారుగా కనిపించాయి. సో ఇలా నాకు నలభై ఎనిమిది ప్రశ్నలకు ఆన్సర్స్ తప్పుగా చూపించడం జరిగింది. ఇలా నేను ఎంచుకున్న ఆన్సర్కి బదులుగా కంప్యూటర్ మరొక ఆన్సర్ను తీసుకోవడం వల్ల నేను సుమారు ఇరవై నాలుగు మార్కులకు పైగా నష్టపోయాను.
గత ఆరు సంవత్సరాలుగా కష్టపడి చదువుతూ, కుటుంబాన్ని వదిలేసి, చిన్న పిల్లల్ని కూడా వదిలిపెట్టి నేను కష్టపడి DSC exam కోసం చదువుతున్నాను. దయచేసి నా మీద దయ ఉంచి నా ప్రశ్నల ఐడి నెంబర్స్ పరిశీలన చేసి నాకు న్యాయం చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుతున్నాను.